దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఎంత సంతోషకరమైనటువంటి మాట. దేవుని బిడ్డలారా, బలహీనముగా ఉండి నీవు ఉంటూ ఉన్నావా? ఎవరు కూడా నన్ను ఓదార్చేవారు లేరు, సహాయం చేసేవారు లేరని నువ్వు కృంగిపోతూ ఉన్నావా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నేను మిమ్మును ఆశీర్వదించెదను అంటూ ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదంలో ఏవి దాగి ఉన్నాయో ఈరోజు మీరు వినండి. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలింపపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యము ఏంటంటండి, దానిమ్మ చెట్లు, ఒలివ చెట్లు, అంజూరపు చెట్టు ఏది కూడా, ద్రాక్ష చెట్టు ఏది కూడా అది ఫలింపకపోయేను కదా. ఫలము లేదు. నాటినప్పటి నుండి అది ఎదిగింది కానీ అందులో ఫలము లేదు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నేను ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఎలా దేవుడు ఆశీర్వదిస్తాడు? మీరు ఎలా ఉంటే ఫలభరితముగా అవుతారు? దేవుని బిడ్డలారా గమనించండి, విశ్వాసం ఉంచిన వాడే తన ఇంటి వారందరితో ఆనందించేవాడుగా ఉంటాడు. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు. ఈ మాటను విన్న నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు నమ్మకం ఉంచు, అప్పుడు నీవు ఫలిస్తావు. దేవుని యొక్క ఆశీర్వాదము నీ కుటుంబంలో ఉంటుంది. నీవు ఫలించడము, దేవుని యొక్క ఆశీర్వాదము నువ్వు పొందుకోవడము వలన నువ్వు ఆనందిస్తావు దేవుని బిడ్డలారా. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నువ్వు దేవుని యందు విశ్వాసముంచి నీవు నీ కుటుంబము కూడా దేవుణ్ణి సేవించే వారిగా ఉన్నప్పుడు దేవుడు నీకు ఆనందాన్ని ఇస్తూ ఉంటాడు. ఏమండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఎంత చక్కని మాట, నేను మిమ్మును ఆశీర్వదించెదను. ద్రాక్ష చెట్టు, అంజూరపు చెట్టు, దానిమ్మ చెట్టు, ఒలివ చెట్టు ఫలము లేదు. నాటిన నాటి నుండి ఇప్పటి వరకు అది ఫలము లేదు. నీ కుటుంబములో నువ్వు కొత్తగా ఇల్లు కట్టుకొని నేను ఆశీర్వాదకరముగా ఉంటాను, ఆనందంగా ఉంటాను అని నువ్వు అనుకోవచ్చు. నువ్వు అనుకొని అందులో నివాసం చేస్తున్నావు కావచ్చు. అందులో నీకు ఆనందం లేకుండా పోతుంది. అందులో నీకు ఏది కష్టపడ్డా కూడా అది మిగులుడు లేకుండా పోతుంది. అది నీకు వివాహమైంది కావచ్చు, వివాహమైనప్పటికీ కూడా నీలో ఫలము లేకుండా పోతుంది కావచ్చు. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వివాహమై కొత్తగా కొత్త సంసారంలో నువ్వు కొత్తగా ఇల్లు తీసుకొని వేరుగా ఉంటున్నావు కావచ్చు, అందులో నీకు అభివృద్ధి లేదు కావచ్చు, అందులో నీకు ఆనందము లేదు కావచ్చు. కానీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యందు నువ్వు విశ్వాసము కలిగి ఆయనను సేవించినట్లయితే ఫలభరితముగా, ఫలమునిచ్చేదిగా, పుష్పములనిచ్చేదిగా, మిగులునిచ్చేదిగా, విస్తరణిచ్చేదిగా దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇస్తాను అంటూ ఉన్నాడు. ఏ లోటులో ఉంటూ ఉన్నావో, అన్నీ ఉన్నాయి కానీ ఏమిటికి ఆనందము లేదు, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నప్పటికీ సుఖము లేదు, అన్నీ ఉన్నాయి ఎందుకు సమాధానము లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో. ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, అంత బాగానే ఉంది, గర్భఫలము లేదు అని నువ్వు ఏడుస్తూ ఉన్నావేమో. కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇది మొదలుకొని దేవుని యందు నువ్వు విశ్వాసం కలిగి ఉండు, దేవుని సేవించేటటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా నీవుండు, ఆయన నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ కూడా ఆశీర్వదించి ఉన్నాడు. నీ ఇంటిలో అనగా నీ హృదయములో దేవుణ్ణి ఉంచుకొని దేవుని మీద విశ్వాసము కలిగి దేవుణ్ణి సేవించేటటువంటి ఆలయముగా నీవు నీ కుటుంబీకులు ఉన్నప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. అది ఏదైనా సరే, నీకు ఏ లోటు ఉందో, ఏ ప్రాబ్లం ఉందో, ఏది జరగాలో, ఏది జరగాలని నువ్వు అనుకుంటున్నావో అటువంటి ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని సేవించి ఆయన పాదములు పట్టుకొని గోజాడు, వేజ వేడుకో, ప్రార్థన చేయి, మొరపెట్టు, ఆయన నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఎప్పుడైతే నీ తలను వంచి నీ తలను ఆయన కాళ్ళ దగ్గర పెడతావో, ఆయన కాళ్ళ దగ్గర నీ తలను వంచి నీ నోరు తెరుస్తావో, ఆయన చేతులు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాయి. ఓబేదెదోమును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఉదయకాల సమయంలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.